అందరికీ నమస్కారం. నేను మీ వైద్య వెంకటరావుని, doctor Dades Ayur and nature cure ఫౌండర్ని. నేను ఇప్పుడు బాణసవాడ ప్రాంతంలో వంద కిలోమీటర్ రేడియస్ ఉన్నటువంటి అతిపెద్ద అడవి, ఈ బాణసవాడ ఏరియాలో, సంఘం ఏరియాలో అతిపెద్ద అడవి. ఈ అడవిలో మనం ఈ అడవి మొత్తంలో కల్లా అతిపెద్ద కొండ, ఈ కొండ పైభాగానికి వచ్చాం. ఇదే పెద్ద కొండ ఈ అడవి మొత్తంలో. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే అడవి ఎంత అందంగా ఉంది, ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఇక్కడ అన్నీ ఉంటాయి, ఎలుగుబంట్లు ఉంటాయి, పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ అడవిలో మేము వచ్చినాక ఇక్కడ మాకు ఒక దృశ్యం కనబడింది. ఏంటి ఇది మనం చూసుకున్నట్లయితే అడవి పంది. అడవి పంది ఈ మాదిరి ఇక్కడ గడ్డి తెచ్చుకొని వేసుకొని ఈ విధంగా గడ్డి పరుచుకొని దాంట్లో పిల్లలు చేసి ఆ పిల్లలు పెద్దగా అయినాక ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇది అసలు ఎవ్వడు తిరగని ప్రాంతంలో అక్కడికి వచ్చి డెలివరీ చేసుకొని అడవి పంది ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. చూడండి ఎంత సంరక్షణ, ఎంత సేఫ్ జోన్లోకి ఇంత పైకి రావడం అనేది ఎంత అద్భుతం. ఇది అడవి పంది పిల్లలు చేసినటువంటి ప్రాంతం. మీరు చూసినట్టయితే ఈ అడవి మొత్తంలో ఇదే పెద్ద కొండ. ఈ కొండ భాగం చాలా అందంగా గడ్డితోటి, అసలు ఈ కొండ చాలా అందంగా ఉంది. ఈ గడ్డితో గరికతోటి అందం అంతా ఇంత కాదు. కింద నుంచి చూస్తే ఈ పంది పిల్లలు చేసుకోవడానికి ఉపయోగపెట్టుకున్నటువంటి గడ్డిని కాసెగడ్డి ఉపయోగించుకుంది. ఈ కాసెగడ్డిని మన దగ్గర రెల్లగడ్డి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గడ్డిని ఉపయోగించుకొని పిల్లలు చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. సో చూడండి అడవి ఎంత పెద్ద అడవిో, మాకే అబ్బురపరిచేటట్టు ఇది వింత. ఇక్కడ ఈ అడవి పంది అనేది పిల్లలు సంతానం చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక మేము మొత్తం పది మంది వచ్చినాం. పది మందిలో మేము ముగ్గురం దారి తప్పి ఈ కొండపైకి వచ్చినాం. మిగతా ఏడు మంది కింద అరుస్తూ అరుస్తూ ఉన్నారు మా కోసం. నమస్కారం.